అందరికీ జై శ్రీరామ్. ఈరోజు Ramayanam ద్వారా మనం విజయాన్ని సాధించడం ఎలాగో మానసిక విశ్లేషణ చేసుకుందాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్. అసలు పూర్తిగా Ramayana మే ఒక సంపూర్ణ మానసిక శాస్త్రం. అందున sundara Kanda బహు సుందరంగా మానసిక సంఘర్షణను చూపించి విజయానికి ఎలా పయనమవ్వాలో నిరూపిస్తుంది. అసలు Ramayana మే ఒక జీవి ఆధ్యాత్మిక జీవితానికి దర్పణం. అయోధ్యలో ప్రజలు ఎంత గొప్పవారో వివరిస్తారు, ధర్మం గురించి చెబుతారు. అదే లంకలో నగరం ఎంత సుందరమో చెబుతారు. ఇక్కడ భౌతికంగా ఎంత ఉన్నతంగా ఈ నగరం ఉందో విశ్లేషణ చేస్తే అయోధ్యలో ధార్మికత, ఆధ్యాత్మికత గురించి చెబుతారు వాల్మీకి మహర్షి. దశరథుడు అన్నదే పంచకోశ పాంచ భౌతిక శరీరం. అతడి ముగ్గురు భార్యలే ఆ జీవికి సంబంధిత ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మలతో యజ్ఞం చేసి ధర్మార్థ కామ మోక్షములనే చతుర్విధ ఫల పురుషార్థాలు సాధించడం. అదే లంకలో రజోగుణ దశకంఠ రావణుడు తమోగుణ కుంభకర్ణుని మట్టుబెట్టి సత్వగుణ విభూష విభీషణుని నిలబెట్టడం. మన మనసులో ఆలోచనలే ఒక పెద్ద వానర సమూహం. దాన్ని నియంత్రించి కామం దాచిన జీవాత్మను పరమాత్మకు చేర్చడమే లంకాపయన రావణ సంహార ఘట్టం. నూరు యోజనాలు దాటడానికి తనకున్న బలం మీద నమ్మకం లేకపోతే జాంబవంతుడు అతడికి తన బలం గురించి తెలియజేస్తే రివ్వున లంకకు పయనమయ్యాడు పవనసుతుడు. ఆయన ఎన్ని చోట్ల సీ తల్లి సీతమ్మ కోసం వెతుకుతాడు. చూడరాని ఎన్నో సన్నివేశాలను చూశాడు. కానీ తనకు మానసిక దౌర్బల్యం లౌక్యం లేదని సమాధానపడి సీతమ్మ కోసం వెతుకుతూ తిరుగుతుంటాడు స్వామి hanuma. ఎంత వెతికినా తల్లి కనబడక ఎంతో నిరాశకు గురవుతాడు. అసలు తల్లి దొరకకపోతే తాను అక్కడే ఉండి తపస్సు చేసుకుందామని లేదా ప్రాయోపవేశం చేసి తనువు చాలిద్దామని ఎన్నో ఆలోచనలు. అందున కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతో నిస్పృహకు గురయ్యి సాక్షాత్తు హనుమంతుల వారే ఆత్మహత్య గురించి ఆలోచిస్తారు. దాని నుండి ఎలా భయపడా బయటపడాలో ఆయన ద్వారా చూపెడతారు వాల్మీకి మహర్షి.
ఎక్కడికక్కడ సమాధానపరుచుకుంటూ ముందుకు కదులుతాడు. జీవించి ఉంటే ఎప్పటికైనా విజయం సాధ్యం అవుతుందని హనుమంతుని ఆలోచనల ద్వారా మనకు సందేశం ఇస్తాడు మహర్షి. ఒకానొక సమయంలో ఈ రాక్షసులు సీతమ్మను తినేశారా అని భీతిల్లి తానక్కడ నిరాహారంగా నిర్వాణం పొందుదామని ఆలోచిస్తాడు. ఇంతలో వివేకం తొంగి చూసి అసలు దీనికి కారణం అయిన రావణుని చంపి పాతిరేద్దామని లేదా కట్టి తీసుకెళ్ళి రాముని ముందు పడేద్దామని మరల రోమాంచితుడు అవుతాడు. చివరకు హనుమంతునికి సీతమ్మ దర్శనం అవుతుంది. ఎంత గొప్పవారికైనా క్లేశాలు తప్పవు. అసలు సీతమ్మే ఇటువంటి స్థితికి వచ్చిందంటే కాలం ఎంత బలీయమైనదో అని అనుకుంటాడు. ఇక్కడ ఒక కార్యం సాధించవలసి వచ్చినప్పుడు మనకు కూడా ఎదురయ్యే సంగతులే. ఎంతో ప్రయత్నం చేసినా కొన్నిసార్లు ఎక్కడా కూడా మనం ఆ ఫలితం కనబడడం లేదని డీలా పడిపోతాము. మరికొంత ప్రయత్నం చేస్తే సాధించవచ్చు అన్న ధైర్యాన్ని కోల్పోతాము. మన వంటి వారికి ధైర్యం చెప్పడానికి అతి బలవంతుడైన హనుమంతుడినే ఎదురుగా పెట్టి మనకు పాఠం నేర్పుతారు. ఎన్నటికీ ధైర్యం కోల్పోకూడదని, సమయం ఆసన్నమైనప్పుడు మన ప్రయత్నలోపం ఏమీ లేనప్పుడు తప్పక మనకు ఫలితం దక్కుతుంది. మన వాంగ్మయం మనకు ధైర్యాన్ని నేర్పుతుంది. స్వామి వివేకానందుల వారు అన్నట్టు మన వేదం మొత్తం కేవలం ధైర్యం, సంకల్పం, బలం గురించి మాత్రమే చెబుతుంది. దైవం మీద భారం వేసి త్రికరణ శుద్ధిగా మనం ప్రయత్నిస్తే తప్పక విజయం సాధిస్తాం. ఎప్పుడైనా కొంత మనకు నమ్మకం సన్నగిల్లినప్పుడు, ఎంత ప్రయత్నం చేస్తున్నా ఫలితం రానప్పుడు పెద్దలు sundara Kanda పారాయణం చేయమంటారు. ఆ పారాయణం వలన ఆ మంత్రరాజ ఫలితంగా ఆ ఆది దైవిక అడ్డంకులు ఏమున్నాయో అవి తొలగిపోతాయి. ఆ ఘట్టాలు మనం పూర్తిగా చదవడం వలన తత్వం బోధపడి మన మీద మనకు నమ్మకం కుదిరి మన ప్రయత్నాలను మరింత జాగ్రత్త పదును పెట్టి ముందుకు వెళ్ళి విజయాన్ని సాధించగలుగుతాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీమన్నారాయణ.